నామం బట్టి దేవునికి స్తోత్రం కలుగును గాక. బాగున్నారా? ఈ శుక్రవారం ఉదయకాలంలో దేవుని మహాకృపను బట్టి మీ ముందుకు రావడానికి దేవుడు కృప చూపించాడు. దేవుని బిడ్డలారా, రోజు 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 ఆరోగ్యం క్షీణిస్తున్నప్పటికీ దేవుని కోసం మాట్లాడాలని, దేవుని కోసం చెప్పాలని ఆశ కలుగుతూనే ఉంది. నిన్నటి దినాన్న విపరీతమైన జ్వరం, దగ్గర దగ్గర 100 104 డిగ్రీ జ్వరంతో బాధపడ్డా. కానీ దేవుడు అద్భుతకరంగా మళ్ళీ సాయంత్రం అయ్యేసరికి దేవుని మహాకృపను బట్టి కాస్త రిలీఫ్ అయి మీ ముందుకు రావడానికి దేవుడు కృప చూపించాడు. కాబట్టి ఉదయకాల సమయంలో ఒక చక్కని వాక్యాన్ని మీ ముందు పెట్టాలని ఆశపడుతున్నాను. ఓ చక్కటి కుటుంబం కొరకు, ఓ చక్కని భక్తిపరుడు కొరకు, మీ కొరకు కొన్ని మాటలు చెప్పాలని ఆశపడుతున్నాను. అపోస్తుల కార్యములు 10వ అధ్యాయంలో ఉన్న ఆ 1-2 వచనాల్లో ఉన్న మాటలు చదువుతారు, వినండి, తర్వాత వివరిస్తారు.
శతాధిపతి అయిన కొర్నేలి అను భక్తిపరుడొకడు కైసరయలో ఉండెను. అతడు తన ఇంటి వారందరితో కూడా దేవుని యందు భయభక్తులు గలవాడై ఉండి ప్రజలకు బహుధర్మం చేయుచు ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయువాడు.
చూసారండి ఎంత చక్కని మాట. భక్తిపరుడైనటువంటి కొర్నేలి. కొర్నేలి అనేవాడు క్రైస్తవుడు కాదండి. కొర్నేలి అనే వ్యక్తి అన్యుడు. అన్యుడు దేవుని యందు భయభక్తులు గలవాడు. రెండవది భక్తిపరుడు, ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయవాడు. దేవుని బిడ్డలారా, ఆయన నీతి కార్యాలు, ఆయన చేసిన ధర్మ కార్యాలు దేవుని సన్నిధికి చేరిందని దేవుడే స్వయముగా కొర్నేలితో చెప్పాడు. కొర్నేలు, నీ ప్రార్థన వినబడింది, నువ్వు చేసిన ధర్మ కార్యములు నా యొద్ద చేరినవని చెప్తా ఉన్నాడు. అలనాడు కొర్నేలి తన కుటుంబముతో భక్తి గలవాడై ఉండి, భక్తిపరుడై ఉండి, ప్రార్థన పరుడై ఉండి, కన్నీటి ప్రార్థన పరుడుగా కనబడతా ఉన్నాడు. కాబట్టి ఈ రోజుల్లో కొర్నేలిలాగా మీరు కూడా ప్రార్థన పరులై ఉన్నారా? భక్తి పరులై ఉన్నారా? ధర్మం చేయవారు ఉన్నారా? ఎలా ఉన్నారు? ఈ మాటలు బట్టి మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. కొర్నేలు ధర్మం చేసే వ్యక్తి, పేద సాధల్ని గుర్తు చేసుకునే వ్యక్తి, తన కలిగిన వాటిలో దేవునికి అర్పించిన వ్యక్తి.
తను ఎల్లప్పుడూ దేవుని యందు భయభక్తులు కలిగి కుటుంబంతో కలిసి ప్రార్థన చేసే వ్యక్తి. కాబట్టి ప్రశ్న వేసుకొని కొర్నేలి వల్లే మీరు కూడా దేవుని యందు భయం కలిగి భక్తి కలిగి ఎల్లప్పుడూ దైవసన్నిధిలో ప్రార్థించేవారుగా ఉండాలని నా ఆశ. తల్లిగా ప్రార్థిస్తున్నావా? తండ్రిగా ప్రార్థిస్తున్నావా? తల్లిదండ్రులు ప్రార్థిస్తూనే బిడ్డలకు ప్రార్థన భక్తి నేర్పిస్తున్నావా? మరి ఇది నువ్వు నేర్పించినట్లే పెద్దవారై వారు కూడా మీ అడుగుజాడలో ముందుకు వెళ్తారు. తల్లిదండ్రులు ఏమైతే నడుస్తున్నారో, ఏమైతే చేస్తున్నారో తల్లిదండ్రులు చూసి బిడ్డలు నేర్చుకుంటారు. జాగ్రత్త, నీతిగానే ఉన్నావు, మరి యథార్థంగా జీవిస్తున్నావా? భక్తిపరులుగా ఉంటున్నావా? నీ బిడ్డలు ఎదుట నీ ఆత్మీయ జీవితం, నీ వ్యక్తిగత జీవితం, నీ నడక, నీ పడక మంచిగా ఉండగలుగుతుందా? నీ మాట తీరు జాగ్రత్తగా ఉందా? జాగ్రత్త లేకపోయినట్లయితే ఈ యొక్క వాక్కులు బట్టి, మాటలు బట్టి సరి చేసుకొని కొర్నేలి వలె, వారి కుటుంబముల వలె మీరు కూడా బ్రతకాలని కోరుతా ఉన్నాను. దేవుని సేవకుడుగా, ఆత్మీయ తండ్రిగా ఇదిగో మీ ముందుకొచ్చి ఒంట్లో బాగాలేకపోయినా, అనారోగ్యంగా ఉన్నా నేను ముందుకొచ్చి కొన్ని మాటలు చెప్పాలని ఆశపడుతూ ఈ విషయాలు మీకు తెలియజేశాను. ఈ మాటలు బట్టి చదివి చక్కగా ముందుకు వెళ్ళాలని నేను కోరుతాను. ఆలోచించండి. ఇరుగు పొరుగు వారు బాగున్నారా? ఇరుగు పొరుగు వారికి చెప్పగలుగుతున్నారా? బంధువులకి చెప్పగలుగుతున్నారా? అనేక మంది అన్యజనుల్ని పిలవగలుగుతున్నారా? చెప్పగలుగుతున్నారా? కొర్నేలి తన కుటుంబం అందరినీ పిలిచి, చుట్టాల పట్ల పిలిచి ఈ ప్రార్థన పెట్టుకొని పేతురుకు పిలుచుకున్నట్టు ఈ 10వ అధ్యాయంలో కనబడుతుంది. మీరు కూడా అదే చేయాలని కోరుతూ ఈ నా మాటలు ముగిస్తా ఉన్నాను. God bless you. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన మా ప్రభా, ప్రేమల మా తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. ఇదిగో నాయన, 29వ ఉదయకాలం శుక్రవారం మీ పాదం దగ్గరకు వచ్చి అబ్బా నాయనను మొరపెట్టుకోవడానికి ఇచ్చిన కృపను బట్టి వందనాలు. మా ముందు నువ్వు కొర్నేలి యొక్క జీవితాన్ని ఉంచారు, కొర్నేలి బ్రతుకు ఎలాగుందో ఉంచారు, కొర్నేలి వల్ల ఎలా జీవించాలో మాకు నేర్పారు. కాబట్టి ఉదయకాలంలో నాయన ఈ మాటలు ప్రజల్లోకి వెళ్తుందయ్యా, సమాజంలోకి వెళ్తా ఉందయ్యా. కొర్నేలి వలె బ్రతకడం నేర్పు తండ్రి. ఎందుకంటే ప్రభా, దేవుని యందు భయభక్తి కలవాడని, ఎల్లప్పుడూ దేవుని సన్నిధిలో ప్రార్థన చేయవాడని, కుటుంబంతో కలిసి దైవ సన్నిధిలో ప్రార్థించి విజ్ఞాపన చేసేవాడని, అనేక మంది అన్యజనులకు సువార్తను ప్రకటించేవాడని ఆయన గురించి మేము విన్నాం ప్రభువా. అలాగునా నీ బిడ్డలకు నేర్పండి, కృప చూపించండి. వాళ్ళ ప్రార్థన, వారి భక్తి, వారి ధర్మకార్యములన్నీ కూడా ప్రభు నాయన మీరు చూసేటట్లుగా, తండ్రి మీకు నచ్చినట్లుగా, మీ కొరకు బ్రతికేటట్లుగా నీ బిడ్డలను ప్రేరేపించమని ప్రార్థిస్తున్నా. కొర్నేలి ప్రార్థన విన్నారు. కొర్నేలివు, నీ ప్రార్థన వినబడినది, ఇదిగో నీ ధర్మకార్యముల దగ్గర చేరి ఉన్నవని కొర్నేలు కోసం మీరు చెప్పి ఉన్నారు ప్రభు. కాబట్టి ఈ రాత్రి అయ్యా నా తండ్రి, నీ సేవకుడుగా, నీ దాసుడుగా ప్రభు ప్రార్థన చేస్తుండగా ఈ ప్రార్థన ఆలకించి ఎవరైతే అనారోగ్యం ఉన్నట్లయితే, సంపూర్ణులుగా కాకపోతే తండ్రి, వారి జీవితాలు ప్రభు నా తండ్రి అతలకుతలంగా ఉన్నట్లయితే, అనారోగ్య పాలై హాస్పిటల్స్లో ఉన్నట్లయితే, కష్టాల్లో, శోధనలో, శ్రమల్లో ఉన్నట్లయితే వారిని ముట్టి బాగు చేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాను. కృప చూపించండి. ఈ సమయంలో చేయబడిన ఈ చిన్ని ప్రార్థన మీ పాత్రలో చేర్చుకోమని యేసయ్య నామములో ప్రార్థించి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.